అందరికీ నమస్కారం. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, అప్పుడు ఎమ్మెల్యే ఉన్నటువంటి ప్రస్తుత మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి వల్ల ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బీసీ నాయకుడు, అప్పటి జిల్లా అధికార ప్రతినిధి అయినటువంటి నందం సుబ్బయ్య అతి కిరాతకంగా చంపబడినాడు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తుల్లో ఈ నియోజకవర్గానికి సంబంధించి అత్యధికంగా నష్టపోయింది నందం సుబ్బయ్య కుటుంబం. ఆ రోజు రాచమల్లు ప్రసాద్ రెడ్డి, ఆయన బావమరిది బంగారెడ్డి, వాళ్ళ అన్న కిరణ్ రెడ్డి చేస్తున్నటువంటి భూ అక్రమాలు, ఇసుక దందా, అక్రమ ఆస్తులు బినామీ పేర్లతో సహా వెల్లడిస్తానని చెప్పిన నందం సుబ్బయ్యను అతి కిరాతకంగా ఆ రోజు చంపినారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మొన్న ఈ మధ్యన ఒక పది రోజుల కిందట నేను కూడా లోకేష్ బాబు గారిని కలిసి నందం సుబ్బయ్య కేసును cid చేత ఎంక్వైరీ చేయించి అసలైనటువంటి దోషుల్ని శిక్షించాలని చెప్పేసి ఆయనకు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. దానికి లోకేష్ బాబు గారు బాగా స్పందించి ఖచ్చితంగా మనం నందం సుబ్బయ్య కుటుంబానికి న్యాయం చేయాలా, అసలైన దోషుల్ని కేసులో చేర్చి శిక్షించేంత వరకు కూడా మనం పోరాడాలా, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఆ కుటుంబానికి, ఒక బీసీ నాయకుడైనటువంటి నందం సుబ్బయ్య కుటుంబానికి అండగా ఉంటాం ప్రవీణ్ అని కూడా ఆయన చెప్పడం జరిగింది. అది కూడా ఇమీడియట్గా ఆయన హోమ్ మినిస్టర్ గారికి కూడా పంపించినాడు. నా విజ్ఞప్తి ఏంటంటే, నందం సుబ్బయ్య మర్డర్ జరిగినప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టేదానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నందం సుబ్బయ్య మర్డర్ జరిగినప్పుడు మున్సిపాలిటీకి సంబంధించిన ఉద్యోగస్తులు, ప్రజలు, ఇంకా కొందరు ఆ పరిసర ప్రాంతాల్లో ఉండి ఉన్నారు. దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాండా, ఆ రోజు ఏం జరిగిందో అసలైన సమాచారాన్ని, ఎందుకంటే నాలుగు సంవత్సరాలు రాచమల్లు ప్రసాద్ రెడ్డి రాక్షసత్వం వల్లనో ఆయన దౌర్జన్యం వల్లనో మీరు ముందుకు వచ్చి చెప్పలేకపోయి ఉండొచ్చు. అలాంటి వారందరికీ విజ్ఞప్తి చేస్తాండా, దయచేసి ఆ రోజు ఏం జరిగిందో మీరు ప్రభుత్వానికి కానీ, పోలీస్ అధికారులకు కానీ, నందం సుబ్బయ్య కుటుంబానికి కానీ, లేకపోతే నాకైనా సరే మీరు వచ్చి దయచేసి మీ సమాచారాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతానా. అలాగే ఆ రోజు స్పాట్లో ఉన్నటువంటి కమిషనర్ రాధా గారిని, బంగారెడ్డిని ఇద్దరిని కేసులో చేర్చాలా. ఒక సిఐడి ఎంక్వైరీ చేసేదానికి ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళు సహకరించాలని చెప్పేసి మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తానా. అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఆ రోజు ఉన్నటువంటి అధికారులు కొన్ని సెల్ టవర్ మ్యాచింగులు కానీ, వారి యొక్క ఫోన్ రికార్డ్స్ను కానీ, వారికి ఆ రోజు దొరికినటువంటి ఆధారాలని కానీ ట్యాంపర్ చేసినారు. దాని మీద కూడా లోతుగా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. నందం సుబ్బయ్య కుటుంబానికి న్యాయం జరిగే వరకు, అసలైన దోషులు శిక్షించబడేంత వరకు లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఖచ్చితంగా పనిచేస్తాం. ఇంకొకసారి ఇంకొక ఏ ఒక్క బీసీ నాయకుడిని కూడా ఇట్లాంటి అన్యాయం జరగకుండా ఉండేదానికోసం అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి లోకేష్ బాబు గారు కూడా చెప్పినాం. ప్రొద్దుటూరులో ఉన్నటువంటి బీసీలకు విజ్ఞప్తి చేస్తానా, నందం సుబ్బయ్య హత్యకు సంబంధించినటువంటి మీ దగ్గర కానీ, మీకు తెలిసిన వ్యక్తుల గారి దగ్గర కానీ, ఎవరి దగ్గరైనా సమాచారం ఉంటే మాకు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. రాచమల్లు ప్రసాద్ రెడ్డి చేసిన దౌర్జన్యాలు, అరాచకాలలో ప్రొద్దుటూరులో ఫస్ట్ చేసింది నందం సుబ్బయ్య కుటుంబాన్ని. కాబట్టి ఆ కుటుంబానికి అన్ని రకాలుగా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. ప్రొద్దుటూరులో ఇంకా ఇలాంటివి మళ్ళా కూడా పునరావృతం కాకుండా చూసే బాధ్యత పూర్తిగా మాది. రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఆయన బామర్ది చేసిన ఈ అరాచకాన్ని తొందరలో బయటికి తీసి ప్రజల ముందు ఉంచబోతున్నాం.
హైకోర్టులో కేసు వేసినట్టున్నారు.
హైకోర్టులో సిబిఐ ఎంక్వైరీ చేయించమని నందం అపరాజిత వేసి వన్ ఇయర్ అయింది. ఆ నోటీసులు తీసుకోకుండా నోటీసులను డిలే చేస్తా, తర్వాత ఆ నోటీసులకు రిప్లై లేట్గా ఇవ్వడము, ఇట్లా కాలయాపన చేసి ప్రభుత్వం ఉండేది కాబట్టి అది కూడా వాళ్ళు డిలే చేసినారు. అక్కడ గవర్నమెంట్ పీపీ ద్వారా దాన్ని డిలే చేసినారు. ఖచ్చితంగా హైకోర్టులో కూడా దాన్ని త్వరగతిన సిబిఐ ఎంక్వైరీ కూడా వచ్చేదానికి కూడా మేము తొందరగా దాన్ని కేసును ఆ వేసిన రిట్ పిటిషన్ని తొందరగా డెసిషన్ చెప్పేటట్లుగా మహారాష్ట్ర హైకోర్టు వారిని కూడా మళ్ళీ అభ్యర్థిస్తాం. రేపు నాకు తెలిసి అది ఆగస్టు నెలలో వాయిదా ఉంది. ఆగస్టు నెల వాయిదా కల్లా కంప్లీట్గా ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి, పీపీలు అందరూ మారినారు కాబట్టి ఆగస్టు నెలలో దాన్ని కూడా సిబిఐ ఎంక్వైరీకి వచ్చేదానికి కూడా పూర్తిగా కృషి చేస్తాం.